చిలకలూరిపేట జనసేన పార్టీ సమన్వయకర్త తోట రాజా రమేష్ Shivaratri పర్వదినాన పురస్కరించుకొని ప్రతి సంవత్సరం పెట్టే అన్నదానం లాగానే ఈ సంవత్సరం కూడా చిలకలూరుపేటలో డొక్కా సీతమ్మ అన్నదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆ అన్నదాన శిబిరాన్ని మాజీ మంత్రివర్యులు చిలకలూరుపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ యువ నాయకులు మండలనేని చరణ్ తేజ్, పట్టణ అధ్యక్షులు మునీర్ హాసన్, జన సైనికులు, వీర మహిళలు తోడుగా ఉండి రాత్రి వరకు కూడా అన్నదాన కార్యక్రమం కంటిన్యూగానే సాగిస్తూ ఉన్నారు. ఖమ్మం నుంచి వచ్చిన జన సైనికులు ఆ త్రికోటేశ్వర స్వామి దర్శనం చేసుకొని వెళుతూ ఇక్కడ జన సైనికులు నిర్వహిస్తున్న అన్నదాన వితరణను గమనించి వాళ్ళు వచ్చి వారు భోంచేసి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చేయిస్తున్న జనసేన సమన్వయకర్త తోట రాజా రమేష్ గారిని అభినందించడం జరిగింది.
ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని రాష్ట్రంలో ఉన్న అన్ని శైవ క్షేత్రాలు కూడా ఈరోజు లక్షలాది మంది భక్తులతోటి కిటకిటలాడుతూ ఉన్నాయి. నాకు ఎప్పుడు ఈ టైంని కొండ మీద ఉండేవారు. అటువంటిది ఈసారి ప్రజల్లో సంతోషం, ప్రజలు ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమాలు ఈరోజు గంట ఆలస్యంగా పోతా ఉన్నాం. ఇప్పటికే ట్రాఫిక్ జామ్ అవుతుందని కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూటమి ప్రభుత్వం 15 ఏళ్లుంటే ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందటానికి, అన్ని వర్గాల ప్రజలు సంతోషపరచడానికి, పేదరికం లేనటువంటి ఆంధ్రప్రదేశ్గా తయారు చేయటానికి కూటమి ప్రభుత్వం 15 ఏళ్ళు ఉండాలని ఆ త్రికోటేశ్వర స్వామి అందరికీ ప్రజలకి ఒక మార్పు తీసుకొచ్చి ప్రభుత్వాలు మారటం కాదు, శాశ్వత ప్రభుత్వమే ఈ రాష్ట్రానికి ఏకైక పరిష్కారం అనేటువంటి విధంగా త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుతున్నాను.
రాష్ట్ర ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అలాగే మీడియా మిత్రులందరికీ, నియోజకవర్గ చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. కుటుంబ నాయకులకి, వీర మహిళలకి అందరూ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా డొక్కా సీతమ్మ గారి అన్నదానం ఆ పేరు మీద శ్రీ కొణిదెల pavankalyan గారు ఏ రోజైతే ఆమె పేరు చెప్పారో ఆ పేరు మీదుగా కొన్ని సంవత్సరాలుగా అన్నదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కోటప్ప కొండకు వచ్చేటువంటి భక్తులు దర్శనార్థం ఈరోజు కొన్ని లక్షలాది మంది కూడా ఈరోజు దర్శనానికి వస్తారు. వారికి ఎంతో కొంత ఆహారాన్ని అందించే క్రమంలో ఈరోజు మేము కొన్ని సంవత్సరాలుగా అన్నదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా ప్రియతమ నాయకులు, గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ చేసి ఈరోజు ఏదైతే దర్శనానికి వచ్చేటువంటి భక్తులకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే మా శాసనసభ్యుల వారు చెప్పడం జరిగింది, కూటమి ప్రభుత్వం ప్రజలు సుభిక్షంగాను ఎంతో ఆనందంగాను ఈరోజు జీవించడం జరుగుతుంది. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కులాల మధ్య, మతాల మధ్య ఎటువంటి విద్వేషాలు లేకుండా ఈరోజు ప్రశాంతమైన వాతావరణంలో ఒక అభివృద్ధి సంక్షేమం రెండుతో కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం ముంగలబోతుంది. దీనికి సహకరించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం pavankalyan గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ మా ఎమ్మెల్యే గారికి కూడా మనస్ఫూర్తిగా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై జనసేన, జై జనసేన.
వర్ధిల్లాలి pavankalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి pavankalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి pavankalyan గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
శివ దర్శనానికి వెళ్తూ ఉన్నాం. పక్కనే స్వామి దర్శనం లాగా మన pavankalyan గారిది కనపడింది. ఈ అన్నదానం చేయడం నాకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. మేము కూడా భోజనం చేసాం ఇక్కడ. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి అధినేత అయినటువంటి తోట రాజా రమేష్ గారు చేస్తున్న ఈ కార్యక్రమం నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది.
తోట రాజా రమేష్ గారు,
ఖమ్మం జిల్లా జనసేన పార్టీ తరఫున వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటివి ఎన్నో చేసి జనసేన పార్టీలో అత్యున్నత స్థానానికి చేరాలని రమేష్ గారిని కోరుకుంటున్నాను. Thank you Ramesh గారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.